Hi friends, మీ అందరికీ welcome to my YouTube channel. ఇది యమహా క్రక్స్ అండి, యమహా కంపెనీ అనమాట. దీనికి ప్రాబ్లం వచ్చేసి కరెంట్ వస్తలేదు. కరెంటు ఎందుకు రావట్లేదు నేను చూస్తే దీనికి సిడిఐ ఈ యూనిట్ అనేది ఫెయిల్ అయిపోయింది, అంటే షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అనమాట. ఇది ఫెయిల్ అయిపోయింది, మనకు ఇక్కడ దొరకట్లేదు. అయితే దీనికి వేరే విధంగా ఏమైనా స్టార్ట్ చేయొచ్చా అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్కి వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది సిడి అయినట్టు అనేది మనకి ఇక్కడ లోకల్లో దొరకట్లేదు. కాకపోతే దానికి నేను ఒక చిన్న దేశీ జుగాడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇక్కడ క్లిప్స్లో వైర్లు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, మనకు గ్రీను, డబల్ బ్లూ మరియు పింక్, చాక్లెటీ కలర్, ఇంకా మనకు దీంట్లో బ్లాక్ కూడా ఉంది, మీకు తెలిసిందే. అయితే దీంట్లో ప్లస్ అండ్ మైనస్ అనేది మనకు మ్యాగ్నెట్ నుంచి వస్తుంటాయి అన్నమాట కరెంటు. అయితే దాన్ని ఏం చేయాలంటే ఫ్రెండ్స్, దాన్ని అది మనం గుర్తించుకొని దాన్ని క్లిప్స్ అనేది మనం దానికి చూసుకుంటే అది మనకు వైర్లు మనకు కరెక్ట్గా సెట్ చేయడానికి వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇక్కడ సాకెట్లన్నీ, ఈ వైర్లో 6 వైర్లు ఉంటాయి అన్నమాట. 6 వైర్ల నుంచి మనకు 2 వైర్లు మనం యూజ్ చేసుకోవాలి. ఈ కాయలు వచ్చేసి మనకు 100 cc బండి బైక్ ఫ్రెండ్స్, ఇది XL 100 అనమాట. ఆ సిడిఐ నోట్ దీనికి అటాచ్ చేసి దీనికి 4 వైర్లు ఉంటాయి అన్నమాట. 4 వైర్ల నుంచి మనకు దీనికి ఒక వైర్ అనేది బయటకు నుంచి తీసుకోవాలి, ఇంకో వైర్ అర్త్ అండ్ ప్లస్ అనమాట. అయితే ఒక వైర్ది దానికి ఉన్న సాకెట్ని తీసుకెళ్ళి దానికి కరెక్ట్గా ఫిక్స్ చేసుకుంటే అది కరెక్ట్గా అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది. మనకు కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది వీడియో తీస్తూ పనిచేయాలంటే. అది కూర్చున్న తర్వాత దానికి ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇది మనకు ప్లస్ అండ్ మైనస్ 2 వైర్లు ఉంటాయి, ఒకటి చాక్లెట్, ఒకటి గ్రీన్ కలర్. మీకు తెలియజేయడానికి నేను ఈ వైర్లను కూడా సెట్ చేసుకున్నాను అనమాట. అది తీసుకెళ్ళి దాంట్లో కరెక్ట్గా మనకు ప్లస్ అండ్ మైనస్లో పెట్టుకుంటే మనకు ఈజీగా వర్క్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను ఈ 2 వైర్ల పిన్స్ దాంట్లో పక్క పక్కనే ఉంటాయి ఫ్రెండ్స్. మనకు ప్లస్ మైనస్ అనేది మనకు కరెక్ట్గా సెట్ చేసుకుంటే అక్కడ కూర్చుంటాయి అనమాట. కొంచెం టైట్గా కూర్చోబెట్టాలి దీనికి. ఇక్కడ పక్కనే ఉంటుంది దీని వైర్ ఇంకోటి. దీన్ని మనం ప్లస్ అండ్ మైనస్గా గుర్తించుకుంటే మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు పిన్స్ చిన్నగా ఉన్నాయి కదా, ఆ పిన్స్ అనేది లోపల దాకా మనం టైట్గా పెట్టుకుంటే మనకు కొంచెం ఈజీగా అయిపోతుంది. చూశారు కదా, ఇప్పుడు ఈ 2 పిన్స్లో నుంచే మనం దీనికి కరెంటు పాస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్లగ్ వైర్ అనేది మీకు చూపిస్తాను చూడండి.
బైక్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. దీనికి మనకు సిడిఐ కాయిల్ లేకపోయినా కానీ, మనకు అక్కడ అవైలబుల్ లేకపోయినా కానీ మనము బైక్ అనేది ఇలా స్టార్ట్ చేసుకోవాలని చెప్పడానికి మెయిన్ వీడియో ఫ్రెండ్స్. కాకపోతే ఇది సాకెట్లో కూర్చోపెట్టేటప్పుడు ప్లస్ మైనస్ అనేది మీరు కరెక్ట్గా గుర్తుంచుకుంటే చాలా మంచిది అనుకోండి. నేను ఇలాంటి సెన్సార్ ప్రాబ్లం, కాయిల్ ప్రాబ్లం చేసిన వీడియోలు మన యూట్యూబ్లో చాలా ఉంటాయి, మీరు వెళ్ళి చూడొచ్చు. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ పెడతాను, మీరు చూడండి. అంటే సిడిఐ కాయిల్ లేకపోయినా కానీ మనం బైక్ ఎలా స్టార్ట్ చేసుకోవాలని ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్స్ ఇది. బైక్ అయితే ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయింది, మనకు ప్రాబ్లం ఎలాంటిది లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
బైకుల గురించి ఇంకా ఇంట్రెస్ట్ వీడియోలు చూడాలనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇతరులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.